నమస్తే, welcome to journalist page. Friends, ప్రస్తుతం నేను కర్రెగుట్టల దగ్గర అయితే ఉన్నా. నా వెనక కనబడుతుంది కదా, ఇదంతా అడవి. ఈ అడవి పైన పక్కన ఒక గుట్టలు ఉంటాయి. ఆ గుట్టల అవతల కర్రెగుట్టలు మొదలవుతాయట. ఈ బ్రదర్ అయితే నాకు పక్కన ఉన్న ఒక విలేజ్లో కనిపించిండు, అడగంగానే వచ్చిండు. అయితే దాంతోపాటు ఇక్కడ ఒక డ్యామ్ ఉంది, రిజర్వాయర్ ఉంది. దాని పేరేం పేరు బ్రదర్?
ఏ
ఆ డ్యామ్
ఇది గుండ్లవాగు డ్యామ్.
గుండ్లవాగు డ్యాము ఉన్నది. అది కూడా పైనుంచి కర్రెగుట్టల నుంచి వాటర్ వస్తే ఆ వాటర్ని ఈ డ్యామ్ కట్టి ఇక్కడ స్టోరేజ్ చేసి మరి ఆ వాటర్ని ఎటు పంపిస్తారో ఏం కథ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దీంతోపాటు పైన లోతువాగు జలపాతం అనే ఒకటి ఉంటుంది. అది ఈ ఏరియాలో, ఇది వాజేడు, వెంకటాపురం ఈ ఏరియాలో దాదాపు ఏడెనిమిది జలపాతాలు ఉన్నాయి. అందులో ఈ లోతువాగు జలపాతం అనేది ఇగో ఇళ్ళనే ఉంటుంది. మనం దాన్ని కూడా చూద్దాము వీలైతే. ఇప్పుడైతే దాదాపు ఈవినింగ్ త్రీ అవుతుంది. మరి ఈ రిజర్వాయర్ దగ్గరికి పోవడానికి ఏ టైం అవుతుంది, ఆ తర్వాత అటు పోవడానికి ఎంత దూరం ఉంది, ఏం కాదు అనేది మనం వీడియోలో చూస్తూ తెలుసుకొని వీలుంటే అటు పోతాం, లేకపోతే ఇంతటితోనే మనం బ్యాక్ వచ్చేద్దాం. ఇంకో విషయం ఏంటంటే ఈ ఏరియాలో నెల క్రితం, దాదాపు బరాబర్ ఒక నెల క్రితము ఈ కర్రెగుట్టల్లో మావోయిస్టుల ఏరివేత కోసం అయితే కేంద్ర బలగాలు అయితే చుట్టుముట్టినట్టయితే మనకు బీభత్సంగా ఒక పది పదిహేను రోజులు కర్రెగుట్టల్లో ఎన్కౌంటరు, చుట్టుముట్టిన బలగాలంటూ కూడా కొన్ని మీడియా కథనాలు అయితే మనం చాలా చూసినాం. చాలా అరే ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అనుకున్నాము. ప్రజెంట్ అయితే ఇక్కడ అలాంటి సిచ్యువేషన్ అయితే ఏం లేదు. ఈ వెనక పోతే కర్రెగుట్టలు, మొత్తం కర్రెగుట్టలు అవి దాదాపు డెబ్బై కిలోమీటర్ల పొడుగుంటాయి. ఒక ముప్పై నలభై కిలోమీటర్ల వెడల్పులో డెబ్బై కిలోమీటర్ల పొడుగుంటాయి ఈ కర్రెగుట్టలు అవతల. ప్రజెంట్ అయితే ఇక్కడ ఆ సిచ్యువేషన్ లేదు. నెల క్రితం అయితే ఉండేదని అయితే స్థానికులు అయితే చెప్తున్నారు. సరే, ఆ విషయం పక్క పెడితే మనం అయితే ఈ రిజర్వాయరు అవతల ఉన్న లోతువాగు వాటర్ ఫాల్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం, పదండి. ఫ్రెండ్స్, ఈ డ్యామ్ పైకి కరెక్ట్ రోడ్ అయితే లేదు. ఇగో మేము కింది నుంచి పోతున్నాము. అంటే రోడ్డు బండ్లవాటలు ఎక్కువ రోడ్డు ఉంది కానీ మంచి రోడ్డు అయితే లేదు, వేయలేదు. కింది నుంచి బ్రదర్ తీసుకోబోతున్నాడు. బాగుంది ఇక్కడ, సూపర్ ఉన్నది. ఈ డ్యామ్ అవతల కర్రెగుట్టలు. వావ్, వాటర్ అయితే వస్తున్నాయి. ఈ మధ్య వానలు బాగా కొడుతున్నాయి, ఎండాకాలంలోనే వానాకాలం లెక్క కొడుతున్నాయి. బ్రో మీ పేరే పేరు బ్రో? రవి. మీ బ్రదర్ పేరు రవి అంట.
గుండ్లవాగు ప్రాజెక్ట్ ఇది. ఇది ఎప్పుడు కట్టారు ఏం కథ అనేది మనం పైకి ఎక్కి తెలుసుకుందాం. గుండ్ల చాలా పైకి ఎక్కినాం. ఓ స్కిడ్ అవుతుంది బ్రో. ఎట్లా ఎక్కినావు bro? My God, oh my God, ego skid అవుతుంది, మొత్తం జారుతుంది. బ్రదర్ వెళ్ళేటు తొందరగా ఎక్కేసిండు. ఓ ఎక్కుతున్నా బ్రో, జారుతా. నువ్వు దబదబ ఎక్కేసినావు. నీ చెప్పులు ఒక్కసారికి చూద్దాం. వావ్, వాహా, సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూడుర్రి, ఇగో ఇక్కడి నుంచే వాటర్ ఇగో ఈ కాలువ నుంచి వస్తాయి. కాలువ నుంచి ఇగో అట్లా వచ్చి ఇక ఇక్కడి నుంచి కింద పోస్తాయి నీళ్ళు. ఆహా, నీళ్ళు పోసేవాడు ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇది డ్యామ్ కట్టి చాలా సంవత్సరాలు అవుతుంది. అంతా శిథిలావస్థ చేరింది, ఒక మధ్యలో కూలిపోయింది. ఈ మధ్య ఏదో న్యూస్ విన్నట్టున్నా నేను, ఇదేదో గుండ్లవాగు డ్యామేజ్ అవుతుందని. అది ఇదే కావచ్చు. ఓ ఇదేంది బాయా? My God friends, ఇది చాలా లోతున్నది. ఓహో సూపర్. అగో పైన దారి వాట్లు ఉంది. మనం ఒకసారి డ్యామ్లోకి వెళ్దాము. బ్రదరు మంచిగా కూర్చుంటాడు, ఏం ఇంత టైం దొరికినా కూర్చుంటాడు, మంచిగా రిలాక్స్ అవుతాను. పాపం చాలా కష్టం చేసి చేసి ఉన్నాడుగా. వ్యవసాయం ఉందంట బ్రదర్కి, ఐదు ఎకరాలు ఉందంట, కానీ ఈసారి పంట పండలేదట. వాళ్ళు వీళ్ళు అడవి బిడ్డలు, ఆదివాసీలు. బ్రో మీరు ఆదివాసీలే కదా?
కోయలా చెంచులా? కోయలేనట బ్రదర్. చూసిన టైం దొరికింది కూకున్నాడు. ఫ్రెండ్స్ ఇదే ఇది ఏ బ్రో
లోతు వాగుజల ఇది. ఇది లోతు వాగుజల.
లోతువాగు. ఫ్రెండ్స్ అక్కడ కనబడుతుంది కదా ఆ లోతువాగు, అది ఆ లోతువాగు జలపాతం అది అక్కడ పోస్తుందంట బాగా. ఇప్పుడు జర్ర సుక్కలు కారుతున్నట్టున్నాయి. ఫ్రెండ్స్ ఇదే Gundlavagu project project dam reservoir ఇంకా అట్లనే చాలా మంచిగా కట్టిల్లు. మొత్తం ఎక్కువ సిమెంట్ అయితే వాడలేదు, జస్ట్ మత్తడి పోసే దగ్గరనే సిమెంట్ అయితే వాడిర్రు. బ్రో అన్నే ఉండు బ్రో, నేను తిరిగత్తా. ఇంత రాళ్ళు రాళ్ళని పేర్చిల్లు, సిమెంట్ అయితే వాడలేదు. సిమెంట్ ఎందుకు దండగా, నాకు తెలిసి కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో సిమెంట్ కంటే మట్టి రాళ్ళే బెటర్. దరిద్రం. ఫ్రెండ్స్ అట్లా కనబడేదే లోతువాగు వాటర్ ఫాల్స్. ఇది కూడా ఒక వాటర్ ఫాల్ అన్నమాట. మన వాజేడు కాంచి మొదలుపెట్టి వెంకటాపురం అవతల దాదాపు చెర్ల దగ్గర వరకు చూస్తే ఒక ఏడెనిమిది వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అందులో ఇది లోతువాగు వాటర్ ఫాల్. ఇగో ఇట్లా వచ్చే వాగు, అట్లా ఒక వాగు వస్తుంది అనమాట. ఆ వాగుని లోతువాగు అంటారు. దీనికి మెయిన్ వాగు వచ్చేసి అటు సైడ్ ఉంది, అది గుండ్లవాగు. ఇది మెయిన్ వాగు, పెద్ద వాగు గుండ్లవాగు కాబట్టి దీన్ని గుండ్లవాగు రిజర్వాయర్ అంటారు కావచ్చు. ఫ్రెండ్స్ ఇక మీరు ఇటు చూస్తారు కదా, ఇటు ఫారెస్ట్ ఉంది. ఫారెస్ట్ ఆ కనబడే గుట్టలు ఇక అటు నుంచి అటు కర్రెగుట్టలట. ఆ బ్రదర్ చెప్తుండు కర్రెగుట్టలు. కర్రెగుట్టలు అటు ఛత్తీస్గఢ్ సైడ్ నేను తిరిగినా కాబట్టి ఆ ఛత్తీస్గఢ్ సైడ్ నుంచి ప్రతి కిలోమీటర్కి రెండు కిలోమీటర్లకి లేదా మూడు కిలోమీటర్లకి ఐదు కిలోమీటర్లకు ఒక సిఆర్పిఎఫ్ క్యాంప్ను అయితే ఏర్పాటు చేసిర్రు. ఏర్పాటు చేసి చుట్టూ ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ వచ్చిర్రు అనమాట. అయితే కర్రెగుట్టలు మావోయిస్టులకు ఎందుకు సేఫ్ జోను అయి అయినాయి అంటే కర్రెగుట్టల్లో విలేజెస్ అనేవి ఉండవు దాదాపు, చాలా తక్కువ. అటు అటు సైడు చివరిలో ఉంటాయి కానీ మిడిల్లో అయితే కర్రెగుట్టల మిడిల్లో అయితే ఈ ఆదివాసీ గూడెలు అయితే ఉండవు. ఎందుకంటే అది నివాస యోగ్యాలు కావు అన్నమాట. మొత్తము మొత్తం గుట్టలతో చుట్టూ గుట్టలతో కప్పేసి ఉంటాయి, అంటే దారులు చేసుకోవడానికి కూడా వీలుండదు. అలాంటి ప్రాంతాల్లో గిరిజనులు అటు ఇటు పోవడానికి, పక్క ఊరికి ఏదైనా అవసరాలకు పోవడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి అలాంటి ప్రాంతాల్లో కూడా లేవు లేవు కాబట్టి మావోయిస్టులు మళ్ళీ ఈ బ బలగాలు కూడా రావాలంటే గుట్టలు, పెద్ద పెద్ద గుట్టలు ఎక్కి దిగాల్సి వస్తుంది. పని ఏదైనా కూమింగ్ పలానా ప్లేస్కు పోయి అంతవరకు పోవాలి అని ఏదైనా పైన ఆర్డర్స్ వస్తే వేగంగా అందుకోవాలంటే ఇప్పుడు డిఆర్జీ ఫోర్స్ అనేది ఛత్తీస్గఢ్లో ఉంది. డిఆర్జీ అంటే డిస్టిక్ రిజర్వ్ గార్డ్స్. వాళ్ళు ఎవరంటే ఇదివరకు నక్సల్స్గా పనిచేసిన వాళ్ళు, అంటే మావోయిస్ట్ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, యువత యువకులు ఉంటారు కదా, లొంగిపోయిన వాళ్ళు, అరెస్ట్ అయిన వాళ్ళు, పోలీసులు దొరికిన వాళ్ళు, వాళ్ళని మళ్ళీ వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళని ఒక భద్రతా బలగా లెక్క గుర్తించి మళ్ళా వాళ్ళని రిటర్న్గా మావోయిస్టుల పైకి, అంటే మావోయిస్టుల ఏరివేతకు కేంద్రం అయితే ఉపయోగిస్తాం, ఛత్తీస్గఢ్ బ ప్రభుత్వం అయితే ఉపయోగిస్తాను. తొందరగా గుట్టలను ఎక్కాలంటే డిఆర్జీ, కోబ్రా, ఇంకో ఏదో ఉంటుంది, ఎస్టీస్ ఏదో ఉంటుంది, ఆ వాళ్ళు మాత్రమే ఎక్కగలుగుతారు అంత ఫాస్ట్గా. పనులు కావాలి తొందరగా, కూంబింగ్ చాలా ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే. చూసిలా ఇదంతా ఇదంతా గుండ్లవాగు రిజర్వాయర్. ఇది గుండ్లవాగు రిజర్వాయర్ అని గతంలో నేను ఛానల్లో పనిచేసినప్పుడు, వేరే ఛానల్లో పనిచేసినప్పుడు దీని గురించి ఒక వార్త కొట్టిన నేనే, వార్త నేనే రెడీ చేసిన. కానీ ఇప్పుడు గుండ్లవాగు ఇది అనుకోకుండా ఇక్కడికి వచ్చిన నేను. యాక్చువల్లీ మనం వచ్చేసినాం. అటు సైడు అటు సైడు ఒక తూము లెక్క ఏదో కనబడుతుంది. ఇక్కడ వంద రోజుల పని చేసినట్టున్నారు. ఇక్కడ ఇగో వంద రోజుల పని చేసినట్టున్నారు. దాన్నే కరువు పని అంటారు, వంద రోజుల పని అంటారు. ఇక్కడ ప్రజలు స్థానికులు ఇక్కడ ఈ చెరువు పూడిక తీత పనుల్లో భాగంగా వంద రోజుల పని ఇక్కడ చేసిళ్ళు. గిది గిట్ల తీస్తే పూడిక తీస్తారా? పూడిక ఎంత పెద్దది ఇది, పీటుతో పీటలోతో తీసిళ్ళు, అదం పోయిర్రు. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఏం లేదు. జారుతుందంట. ఆహా ఫ్రెండ్స్, జారిన కింద పడేలోపు నా ట్రైప్యాడ్ కింద పడకుండా నన్ను అడ్డుకున్నది నా బూట్లు ఫసక్. నా బ్యాగ్ కంటినట్టుంది. బ్రో నేను గాడికి వేస్తా.
వాటర్ పోసే కాడికి పోయేస్తా అంటే ఆ బ్రదర్కి ఇట్లా పోతుందా అంటున్నాడు, ఇట్లా నీళ్ళ కాడ చూద్దాం అంటున్నాడు. వావ్ బ్రో, వాటర్ ఇంత తెల్లగా ఉన్నది, సూపర్ కదా.
అట్లనే ఉంటుంది.
అబ్బబ్బబ్బబ్బ, మినరల్ వాటర్ కూడా ఉండవు బ్రో ఫ్రెండ్స్.
వాటర్ కూడా ఉండదు, అట్లున్నది.
వాటిలోనే వాటర్ లోపల తెల్ల తెల్లగా కొన్ని ఏంటి ఉన్నాయి అవి, రాళ్ళు రాళ్ళు ఇలాంటి చిల్లర పైసలు వేసినట్టున్నారు ఇలా, అవి కూడా కనబడుతున్నాయి.
రాళ్ళు రాళ్ళు ఉన్నాయి.
అంత స్వచ్ఛంగా ఉన్నాయి వాటర్ ఇక్కడ. అబ్బాబాబాబాబా సూపర్. ఇగో ఇట్లా నీళ్ళు ఇట్లా దూకుతాయి అనమాట. ఏంది ఇది ఇట్లా, ఇది ఎందుకు కట్టిల్లో అర్థం కావట్లే. నీళ్ళు దూకడానికి కట్టిర్రా? ఇగో ఇది కట్టింది అయితే ఇదంతా డ్యామేజ్ అయిపోతుంది. దాని కింద బొక్క పడ్డది ఆ గోడ కట్టి ఇటు. ఏదైనా సరే మనల్ని ఏది కట్టినా మనల్ని పాడు చేయడానికి ముందుంటారు. అగో బీర్ సీసాలు, ఈ తాగుబోతులకు తిరుగుబోతులకు అడ్డా.
మంచి
అగో బ్రో అక్కడ ఏంటిది బ్రో అంత నీళ్ళు కదులుతానే పాము ఉన్నట్టుంది,
పాము పాము
కనబడతలేదు.
వెళ్ళిపోయింది.
బాగుంది ఈ రిజర్వాయర్ అవతల కర్రెగుట్టలు. ఫ్రెండ్స్, ఈ గుండ్లవాగు రిజర్వాయర్ని ఎందుకు కట్టిర్రు అంటే నాకు ఈ మత్తడి కింది నుంచి అటు ముందు కింది నుంచి ఒక పొక్క కొట్టిర్రు అనమాట. ఆ ఒక హోల్ కొట్టి ఆ హోల్ నుంచి అటు కాలువ అక్కడ పెట్టిర్రు కాలువ, అవి అక్కడ పెట్టిర్రు కాలువ, అగో అది కాలువ. ఆ కాలువ నుంచి నీటిని కిందికి పంపిస్తారు అనమాట. అయితే ఇప్పుడు ఆ పొక్క బూడలే కానీ ఇక్కడ కాలువ డ్యామేజ్ అయిపోయింది. ఆ డ్యామేజ్ అయిపోయి ఆ నీళ్ళు ఇక్కడి నుంచి ఇటే వస్తాయంట. ఏది ఈ రిజర్వాయర్ నిండినప్పుడు ఈ కాలువ డ్యామేజ్ అయిపోయింది కదా, అలా డ్యామేజ్ అయిపోయి ముందు నీళ్ళు ముందుకు పోకుండా ఇక్కడి నుంచి ఇట్లకి వచ్చి వాగులు పడి వృధాగా మళ్ళా గోదావరిలో కలవాల్సిందే. అయితే ఆ వాటరు రెండు మూడు గ్రామాలకు వా నీళ్ళు అందించే విధంగా అయితే ఆ కాలువను అయితే తీసిరట. ప్రజెంట్ అయితే ఆ కాలువ నడుస్తలేదు. నేను తిరిగిన నా కాలువ కూడా ఎక్కడ కూడా నాకు కనవలేదు, మొత్తం కాలువ మొత్తం బూడిందని అయితే చెప్తున్నారు. ఇగో ఇది గుండ్లవాగు రిజర్వాయరు. ఇగో ఇది దీని అవతలనే కర్రెగుట్టలు ఉన్నాయి. ఇక అటు బీభత్సమైన వానలు పడితే ఆ వానలకు ఈ గుండ్లవాగు నిండుతుంది. ఆ నీటిని ఆ కింద ఉన్న గ్రామాలకు అందించేందుకు అయితే ఏర్పాటు అయితే చేసిల్లు. కానీ ఆ కాలువ అనేది నిర్వహణ సరిగా లేక ఆ కాలువ అనేది బూడిపోయింది. ఆ వాటర్ అయితే మళ్ళీ ఆడ పొక్కల నుంచి పోయి మళ్ళీ ఇటు పొక్క అంటే ఏంది, ఎస్ఎల్బిసి మనం శ్రీశైలంలో గుట్టల గుట్టల కింది నుంచి హోల్ చేసి ఆ పెద్ద పై పైపు లైన్ లేక హోల్ చేసి నీటిని కిందికి రిలీజ్ చేసేటప్పుడు కరెంట్ ఉత్పత్తి చేసే విధంగా అయితే ఎట్లయితే శ్రీశైలం ప్రాజెక్ట్ దగ్గర ఎట్లయితే ఏర్పాటు చేసిళ్ళు, ఇట్లా కూడా ఆ భూమిల నుంచి ఆ పొక్క గుట్టల నుంచి ఒక హోల్ చేసిళ్ళు, పెద్ద హోల్ చేసి ఆ నీటిని కిందికి కింద ఉన్న గ్రామాలకు వాటర్ను అందించే విధంగా అయితే ఏర్పాటు చేసింది. కానీ ఇప్పుడైతే కాలం మొత్తం డ్యామేజ్ అయిపోయింది. నీళ్ళు అయితే కిందికి పోతలేవట, మళ్ళీ వచ్చి ఇదే వాగులు కలిసి గోదావరి వస్తున్నాయి ముచ్చట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అన్నిటికీ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటా. ఇక్కడ ఒక బ్రదర్ రవి అనే బ్రదర్ అయితే నాకు హెల్ప్ చేసిండు. హెల్ప్ చేయడం వల్ల ఈ ఈ గుండ్లవాగు రిజర్వాయర్ అయితే చూపించడం జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ లోతువాగు వాటర్ ఫాల్స్, ఇదే ఇదే గుండ్లవాగు రిజర్వాయర్లో లోతువాగు నుంచి లోతువాగు వస్తే ఇలా కలుస్తుంది. ఆ వాటర్ ఫాల్స్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే జస్ట్ కొంచెమే నీళ్ళు వస్తున్నాయి. మరొక నెల రెండు నెలలు వర్షాకాలం బాగున్నప్పుడు బీభత్సమైన పోస్తుంది అట. అది చాలా బాగుంటుంది అట. టూరిస్టులు కూడా ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఇక్కడ ఈ రిజర్వాయర్ వరకు అయితే రోడ్ అయితే మంచిగా ఉన్నది. అక్కడ నుంచి ఒక పర్లంగ దూరం అయితే రోడ్ అయితే లేదు, అంటే కొంచెం బల్లవాట్లు ఎక్కువ ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.